హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. ఇంకో విషయం ఏంటంటే మన యొక్క Zafar Education యాప్లో ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అనేటివి అప్లోడ్ కావడం జరిగింది. ప్రతి ఒక్కరు ఆ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ని రాసుకునే ప్రయత్నం చేయండి. పేపర్ వన్కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ అప్లోడ్ అయింది. సో ప్రతి ఒక్కరు ఆ యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకొని యాప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ మీకు పీడిఎఫ్ నోట్స్లు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఇవి కూడా ఫ్రీగానే లభిస్తాయి. గ్రాండ్ టెస్ట్ కూడా మీరు ఫ్రీగా రాసుకునే అవకాశం అనేది పేపర్ వన్ వారికి ఉంది. రెండో విషయం, ఇక్కడ వీడియోని చూస్తున్న మిత్రులందరికీ తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో కూడా అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ మెటీరియల్ షేర్ చేస్తాను. సో నేను కామెంట్ సెక్షన్లో యాప్ యొక్క లింక్, వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ రెండు ఉన్నాయి. సో రెండింటిలో కూడా జాయిన్ అవ్వండి మిత్రమా. రైట్, ఇక మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, ఇక్కడ దశల వారీగా ఉద్యోగాల భర్తీ, అధికారంలో వచ్చినప్పటి నుంచి యాభై నాలుగు వేల నియామకాలు చేపట్టాం డిప్యూటీ సీఎం మండలిలో ప్రకటించినటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో యాభై నాలుగు వేల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేశామని చెప్తున్నారు. సోమవారం శాసన మండలిలో అడిగినటువంటి ప్రశ్నకు వారు చెప్పినటువంటి సమాధానం యాభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై మూడు పోస్టులకు నియామక పత్రాలు అందించామని చెప్పారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే తాము అధికారంలో వచ్చిన వెంటనే పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించామని, పదివేల ఆరు మంది టీచర్లకు నియామక పత్రాలు అందజేశామని చెప్పారు. రైట్, ఇంకో విషయం ఇక్కడ చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాల భర్తీ ఉంటుందని చెప్తున్నారు. సో ఉద్యోగార్థులు ఆందోళన ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన వివరించారు. ఉద్యోగాల భర్తీ కోసమే జాబ్ క్యాలెండర్ ప్రకటించామని, రాష్ట్రంలో ఖాళీలను అంచనా వేసి టీజీపీఎస్సీ ద్వారా పరీక్షలు నిర్వహిస్తామని చెప్పారు. ఇప్పటికే ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారమే నోటిఫికేషన్లు జారీ చేస్తామన్నారు. ప్రశ్నపత్రాల లీకు, మాల్ ప్రాక్టీస్ జరగకుండా పారదర్శకంగా పరీక్ష పరీక్షలు నిర్వహిస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పారు. రైట్, దీన్ని ప్రతి ఎగ్జామ్ జాబ్ క్యాలెండర్ ప్రకారం మేము నోటిఫికేషన్ ఇస్తామని డిప్యూటీ సీఎం అయితే నిన్న శాసన మండలిలో చెప్పడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి మనకు ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. దాంట్లో ఆరు వేల ఖాళీలతో వేస్తా నోటిఫికేషన్ వేస్తామని కూడా వీరు చెప్పడం జరిగింది పలుమార్లు. సో దాన్ని మనము గమనిస్తూ ఉన్నాము. కాబట్టి నోటిఫికేషన్ ఉంటుందని క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి టెట్ ఎగ్జామ్ అయిపోయిన వెంటనే మళ్ళీ రిలాక్స్ అవ్వకుండా మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసినట్లయితేనే మనము ఆ సిక్స్ థౌజండ్ పోస్ట్లో గెట్ ఆన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి కంటిన్యూ ప్రిపరేషన్కి ప్రయారిటీ ఇచ్చే ప్రయత్నం చేయండి. రెండో విషయం మిత్రమా, మీరు ఏ టెస్ట్ సిరీస్లో అయినా ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు రాసేటప్పుడు కావచ్చు, పేమెంట్ చేసి గ్రాండ్ టెస్ట్లు రాసేటప్పుడు గ్రాండ్ టెస్ట్లో వచ్చిన మార్కులను చూసి మీరు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు మిత్రమా. టెట్కి సంబంధించి ఆ పేపర్ అనేది సో మేము తయారు చేసిన స్టాండర్డ్ కంటే ఫైనల్ ఎగ్జామ్ పేపర్ ఈజీనే ఉంటుంది మిత్రమా, మీరు టెన్షన్ పడకండి. సో మీ యొక్క ప్రాక్టీస్ కోసం మాత్రం ఇక్కడ నెంబర్ ఆఫ్ టైం ప్రాక్టీస్ చేస్తే మీకు ఫైనల్ ఎగ్జామ్లో ఈజీ అవుతుందనే ఉద్దేశంతో ఈ గ్రాండ్ టెస్ట్ అనేది ప్రాక్టీస్ చేయిస్తాం ఎవరైనా. సో ఈ గ్రాండ్ టెస్ట్లో మన గ్రాండ్ టెస్ట్లో వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని అక్కడ కూడా తక్కువ వస్తాయేమో, ఇక్కడ వచ్చినట్టు అక్కడ వస్తాయని అలాంటి భ్రమలో ఉండకండి మిత్రమా. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే గ్రాండ్ టెస్ట్ ఓన్లీ ప్రాక్టీస్ కోసం మాత్రమే. ఎగ్జామ్లో ఫైనల్ ఎగ్జామ్ అనేది మనం పెట్టే గ్రాండ్ టెస్ట్ల కంటే ఈజీగా ఉంటుంది, దాన్ని మీరు గుర్తుంచుకోండి. మీరు చదివిన అంశాలే ప్రతీది మీకు కనిపిస్తుంది. పేపర్ వన్కి సంబంధించిన అంశాల గురించి నేను చెప్తున్నాను మిత్రమా, ఓకేనా? రైట్, ఇక మనము నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, ఇక్కడ చూడండి, టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి మీకు పేపర్ వన్కి సంబంధించి డైలీ టెస్ట్ సిరీస్లో భాగంగా Zafar Education నైంటీ నైన్కి మాత్రమే మీకు ఈ యొక్క టెస్ట్ సిరీస్ని అందిస్తుంది. యాభై టెస్టులు ఆల్ సబ్జెక్ట్కి సంబంధించి టాపిక్ వైజ్గా ఓన్లీ తొంభై తొమ్మిది రూపాయలకే Zafar Education అందిస్తుంది. ఫస్ట్ వన్ నైంటీ నైన్ ఉండే, సో ఈ తక్కువ టైం ఉంది, ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో నైంటీ నైన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ యాభై టెస్టులు రాసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంకెవరైనా పేమెంట్ చేయని మిత్రులు ఉంటే వన్ నైంటీ నైన్ చేసిన వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే తీసుకొని వారు ఉంటే వాళ్ళు తప్పకుండా తీసుకోండి మిత్రమా. సో దీన్ని తీసుకో ఎలా తీసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు మన జాయిన్ అయ్యి నాకు మెసేజ్ చేసినట్లయితే, లేదా నేను వాట్సాప్ గ్రూప్లో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఉంటుంది. సో దాన్ని చూసి మీరు ఫోన్పే, గూగుల్ పే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్ చేసిన తర్వాత మీ యొక్క టెస్ట్ సిరీస్లో నేను మీ యొక్క నంబర్ని యాడ్ చేయడం అనేది జరుగుతుంది. దాంట్లో మీరు ప్రశాంతంగా ఎగ్జామ్స్ని ఎన్నిసార్లు అయినా రాసుకునే అవకాశం ఉంటుంది. మీకు రివిజన్ అవుతుంది, ఎగ్జామ్ రాసినట్టు అవుతుంది, ప్రతి టాపిక్ వైజ్ ఎగ్జామ్ అనేది ఉంటుంది మిత్రమా. సో దీన్ని అందరూ యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, మనకు ఒక్క విద్యార్థి లేని పాఠశాలలు పంతొమ్మిది వందల పదమూడు ఉన్నాయి మిత్రమా రాష్ట్రంలో. ఈ విద్యా సంవత్సరంలో దాదాపుగా విద్యార్థులు లేని పాఠశాలలు చాలా ఉన్నాయి. సో ఇక్కడ ప్రశ్నోత్తర సమయంలో పద్దెనిమిది వందల ముప్పై ఒకటి ప్రాథమిక, నలభై తొమ్మిది ప్రాథమిక ఉన్నత, ముప్పై మూడు ఉన్నత పాఠశాలలో అసలు విద్యార్థులు చేరలేదని తెలిపింది. నల్గొండలో అత్యధికంగా రెండు వందల తొంభై ఎనిమిది పాఠశాలలు జీరో ఎన్రోల్మెంట్గా ఉన్నాయి. అతి తక్కువ మేడ్చల్ మల్కాజ్గిరిలో ఎనిమిది ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. వాస్తవానికి గత ఏడాది పిల్లలు చేరని బడులు పంతొమ్మిది వందల తొంభై రెండు ఉండగా ఈ సంవత్సరం డెబ్బై రెండు చోట్ల ఆరు వందల పన్నెండు మంది చేరారని, దాంతో వాటిని మళ్ళీ తెరిచామని ప్రభుత్వం పేర్కొంది. అయితే గత సెప్టెంబర్లో ప్రభుత్వ పాఠశాలలను పారిశుద్ధ్య నిధులు విడుదల చే విడుదలవగా ఆ సమయంలో పద్దెనిమిది వందల అరవై నాలుగు జీరో ఎన్రోల్మెంట్ పాఠశాలలు ఉన్నాయని పేర్కొన్నారు. రైట్, ఇక్కడ జీరో ఎన్రోల్మెంట్ పాఠశాలలు ఉన్నాయి. సో తప్పకుండా ఇక్కడ టీచర్ని కేటాయించి అక్కడ టీచర్ని వేరే దగ్గరికి పంపించకుండా ఆ టీచర్కి ఒక టాస్క్ లాగా అప్పగించి అక్కడ ఖచ్చితంగా విద్యార్థులను చేర్పించాలని అంటే తప్పకుండా అప్పుడు విద్యార్థులను చేర్పించే చేర్పిస్తారు అక్కడ టీచర్. కానీ జీరో ఎన్రోల్మెంట్ స్కూలు క్లోజ్ చేయడం ద్వారా పోస్టులు అనేటివి తగ్గుతాయి, నెక్స్ట్ డిఎస్సి వారికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి సో ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్నటువంటి ఎన్రోల్మెంట్ని పెంచే విధంగా చేయాలి. సో దీన్ని పెంచడానికి అంటే ఇక్కడ క్లాస్కో టీచర్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవ్వాలి. ప్రభుత్వ స్కూళ్ళలో స్ట్రెంత్ పెరగాలంటే క్లాస్కు ఒక టీచర్ని ప్రైమరీ స్కూల్లో ఇవ్వాలి. హై స్కూల్లో ఇచ్చిన విధంగా ప్రైమరీ స్కూల్లో కూడా క్లా తరగతికి ఒక టీచర్ ఉన్నట్లయితే తప్పకుండా సో ఆటోమేటిక్గా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుతుంది, స్ట్రెంత్ అనేది పెరుగుతుంది. సో ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్లో ఇద్దరు టీచర్లు ఉన్నారండి, పక్క స్కూల్లో ఇంకో ఒక టీచర్ ఉన్నారనుకోండి. సో ఇక్కడ ఒక టీచర్ మెటర్నిటీ లీవ్ మీద వెళ్ళిపోయారు అనుకోండి. సో ఇక్కడ ఇద్దరు ఉన్నటువంటి టీచర్ అక్కడికి వెళ్ళడం అనేది జరుగుతుంది. అప్పుడు ఇక్కడ స్ట్రెంత్ అరవై ఉంటుంది, ఒకడే టీచర్ మిగులుతారు. ఇక్కడ స్ట్రెంత్ ముప్పై ఉంటుంది, ఒకరే టీచర్ మిగులుతారు. ఈ ఒక్క టీచరు దాదాపుగా అన్ని ఐదు క్లాసెస్కి అన్ని సబ్జెక్టులు బోధించడం సాధ్యమవుతుందా? సో సాధ్యం కాదు అనే విషయం విద్యా commission chairman Akunuri Murali sir కూడా వంద సార్లు ఎన్నోసార్లు మనకు టీవీ ఇంటర్వ్యూలో చెప్పారు, అది మనం విన్నాం. ఎందుకు అంటే ఒకటే ఒకటే టీచరు అన్ని సబ్జెక్టులు ఎట్ ఏ టైం కంప్లీట్ చేయడం అది సాధ్యమైన పని కాదు. సో అరవై మందికి ఈ టీచర్ ఒకే టీచర్ చెప్పలేరు, ఇక్కడ ఒకే టీచర్ ఈ టీచర్ అని చెప్పలేరు. కాబట్టి సో వ్యవస్థలో ఇక్కడ డిప్యుటేషన్ కావచ్చు, మెటర్నిటీ లీవ్ మీద ఒక టీచర్ని ఇక్కడ ఉండి ఆడికి పంపించడం కాదు. సో ఇలా ఉన్నాయి. సో ఇది కాకుండా ఏ స్కూల్లో ఆ స్కూల్లో తరగతి క్లాస్ వైజ్ టీచర్ ఇచ్చినట్లయితే ఇక్కడ నిరుద్యోగులకు D Ed and D Ed and B Ed చేసిన వారికి డిఎస్సిలో వేకెన్సీస్ వస్తాయి. ఇక్కడ విద్యార్థులకు కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందుతుంది తప్పకుండా. సో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించి తరగతికి ఒక టీచర్ని ఇచ్చినట్లయితే కంపల్సరీగా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుతుంది. సో ప్రైవేట్ స్కూల్కి దీని డిఫరెంట్ ఏంటంటే ప్రైవేట్ స్కూల్లో క్లాస్కి ఒక టీచర్ని తీసుకుంటారు వారు. ఇక్కడ క్లా ముప్పై మంది enrolment one is to thirty, ఒక క్లా నాలుగో తరగతిలో నలుగురు, ఐదో తరగతిలో ఒకరు, సో ఈ విధంగా కలిపి మొత్తం ముప్పై మంది ఉంటారు. ఒక టీచర్ని ఇస్తారు, ఆ టీచర్ అన్ని తరగతులు ఒకే క్లాస్లో కూర్చోబెట్టి చెప్పాలి. సో అది ఎలా సాధ్యమవుతుందో మీరు ఒకసారి ఆలోచించండి. కాబట్టి తప్పకుండా ప్రభుత్వము ప్రతి స్కూల్లో తరగతికి ఒక టీచర్ని ఇచ్చే ఆలోచనలు అయితే ఉంది. సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో సో ఆ విధంగా కొన్ని మార్పులు జరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి మిత్రమా. గ్రూప్ టూకి నలభై ఐదు పాయింట్ ఐదు ఏడు శాతమే హాజరయ్యారు. ప్రశాంతంగా ముగిసిన గ్రూప్ టూ ప్రశ్న ప్రశ్నలు చాలా కఠినంగా ఉన్నాయని అంటున్న అభ్యర్థులు. ఉమ్మడి ప్రభుత్వాలు తెలంగాణ ఉద్యమంపై క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. రైట్, ఇక్కడ ఒకటి కఠినం మరొకటి సులువు ఇవ్వడం జరిగింది. పరీక్షలు రాస్తుండగా గర్భిణికి పురిటి నొప్పులు, సో ఇలాంటి కొన్ని సంఘటనలు జరిగాయి. పూర్తి అవగాహన ఉంటే తప్ప పేపర్ త్రీ చేయడం కష్టమని అంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఇంటర్ షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది మిత్రమా. సో ఇంటర్ షెడ్యూల్ నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఏ రోజు ఏది ఉంది అనేది చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు మనకు మార్చి ఐదు నుంచి ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. సో మార్చి ఐదున మనకు ద్వితీయ భాష ఉంటుంది. తర్వాత ఆరున సెకండ్ ఇయర్ వారికి ఉంటుంది. సో ఏడు తారీఖుకి మళ్ళీ ఫస్ట్ ఇయర్, పదికి సెకండ్ ఇయర్. సో ఈ విధంగా ఈ టైం టేబుల్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో జేఏ డబుల్ ఈ మెయిన్స్కి పదకొండు రోజులు అయితే మిగిలి ఉంది. తప్పకుండా ఈ స్పెషల్ ఆఫర్ని ప్రతి ఒక్కరు పేపర్ వన్ వాళ్ళు యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఏ అప్డేట్ ఉన్నా మీకు ఎప్పటికప్పుడు Zafar Education వాట్సాప్ గ్రూప్లో అందుబాటులో ఉంటాయి. మీ యొక్క సపోర్ట్ని తప్పకుండా లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.